ఈ మినపప్పు పొట్టు మినపప్పు పాయసం ఇలా తయారు చేసుకొని పిల్లలకు పెట్టినట్లయితే చాలా మంచిగా తింటారు, ఇష్టంగా తింటారు పిల్లలు. ఇలా అందరూ చేసుకోవాలి. నేను ఎలా చేయాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను నల్ల మినుములతో జావా చూపిస్తున్నాను. ఈ నల్ల మినుములు తీసుకొని ఒక కప్పు తీసుకొని బాగా వేయించి ఈ పొట్టు పొట్టు మినుములు పొట్టు మినపప్పు ఈ ఈ పొట్టు మినపప్పు వేయించి పప్పును పొట్టు తీసేసి పెట్టుకున్న ఈ ఒక కప్పు. ఈ కప్పుకు కొంచెం ఈ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి ఈ కప్పు మినపప్పు. ఈ పప్పులో ఈ బెల్లం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, జావ చేయాలి కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఈ కప్పుతో రెండు కప్పులు, ఒక కప్పు ఇది పిండి చేస్తే ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ కప్పుతో రెండు కప్పులు బెల్లం, కప్పు నిండా కొంచెం ఎక్కువ బెల్లం వేసుకోవాలి. జావ చేసుకోవాలి. ఇది ఇది మిక్సీ చేసి చూపిస్తా. ఈ పొట్టు మినపప్పును ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని ఒక బౌల్లో వేసుకొని వాటర్ పోసి కలుపుకోవాలి. బాగా కలపాలి. ఇలా నీళ్ళు పోసి బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా జోరుగా వచ్చేటట్టు ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కొన్ని కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం కొంచెం నీళ్ళు పోసి బాగా కలుపుకోవాలి. బాగా ఇలా జోరుగా అయ్యేటట్టు ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. ఈ నీళ్ళు మసలే వరకే అది కొంచెం సేపు నానుతాయి కాబట్టి కొంచెం వాటరు స్టవ్ వెలిగించి ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసులు అయితే ఈ పిండికి ఈ జావకు సరిపోతుంది. మూడు గ్లాసులు తీసుకోవాలి. ఈ పొట్టు మినపప్పుతో చేసిన జావాను చిన్నపిల్లలకి అయినా సరే, కొంచెం ఏజు పిల్లలు అంటే పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలని కిషోర బాలికలు అంటారు. వాళ్ళకైనా ఈ మినపప్పు చాలా బలవర్ధకమైన ఫుడ్డు. వాళ్ళకు కూడా ఇది ఎప్పుడెప్పుడు వారానికి రెండు సార్లు అట్లా తా తినిపించినట్లయితే చాలా బలము, ఎముకలు దృఢంగా ఉంటాయి, చాలా బలము. కాబట్టి ఈ ఈ మినపప్పును ఎప్పుడెప్పుడు వంటలలో మనం చేసే వంటలలో వాడుతుండాలి. రోజు తినే కొంచెంసేపు స్టవ్ కొంచెం పెద్దగా పెట్టి మూత పెట్టి కొంచెంసేపు వాటర్ మరగనివ్వాలి. ఈ వాటర్ మసిలినవి ఈ పిండి కూడా కొంచెం సేపు నానింది. ఈ వాటర్ మసిలిన వాటర్లో ఈ కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇలా లోపల ఉండలు రాకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. బెల్లం కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఈ బెల్లము ఈ వాటర్ ఇవి ఉడికే వరకు బాగా కలుపుకోవాలి. ఈ మినపప్పు, ఈ పొట్టు మినపప్పులో కాల్షియం ఉంటుంది, గుండె జబ్బులు రాకుండా చేస్తుంది, పిల్లల్లో జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది, జ్ఞాపకశక్తి ఉంటుంది. కాబట్టి ఎప్పుడెప్పుడు పిల్లలకి ఇలా జావ రూపంలో, చిన్నపిల్లలకి జావ రూపంలో చేసి పోసే పోస్తే మంచిగా తాగుతారు వాళ్ళు. గట్టి వడలు అవి తినిపి తినిపించచ్చు, చేయొచ్చు అవి కూడా అవి. కానీ ఇవి ఒక రోజు చేస్తే ఇది టేస్ట్ వేరే ఉంటుంది, చాలా బలము. ఇలా జావ చేస్తే చాలా బలము. ఇలా కొంచెం యాలకుల పొడి యాలకుల పొడి వేసుకోవాలి. బాగా ఉడికే వరకు బాగా సన్న మంట మీద కొంచెం మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి చిన్నగా కలుపుకుంటూ ఉండాలి. అడుగంటకుండా మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా బాగా ఉడుకుతుంది. ఇలా బాగా ఉడకనివ్వాలి, మెత్తగా కావాలి. మెత్తగా అయితేనే టేస్ట్ బాగుంటుంది. బాగా బెల్లం మంచిగా ఉడకాలి, ఈ మినపప్పు ఉడకాలి, ఇలా చిక్కగా కావాలి. ఈ ఈ మినపప్పు ఈ పొట్టు మినపప్పులో magnesium, phosphorus, iron, vitamin C, vitamin B one, B twelve, potassium, ప్రోటీన్స్ ఇవన్నీ ఉంటాయి. ఈ కండరాలకు ఎక్కువగా మంచిది. ఇవి మనం ఏ కాలంలో అయినా చేసుకోవచ్చు. ఈ ఎప్పుడు ఇంట్లో ఉంటాయి, మినపప్పు తెచ్చుకుంటాం కాబట్టి ఏ కాలంలో అయినా చేసుకోవచ్చు. షుగర్ వ్యాధి వారికి ఎక్కువగా తినచ్చు. వాళ్ళు డ షుగర్ వ్యాధి వాళ్ళకి షుగర్ అదుపులో ఉంచుతుంది, జీర్ణ వ్యవస్థ మెరుగుపరుస్తుంది, సమస్య ఉండదు, జీర్ణ జీర్ణ వ్యవస్థ సమస్య తగ్గిస్తుంది, గుండె జబ్బులు రాకుండా చూస్తుంది. చాలా బలం, ఎముకల దృఢాన్ని దృఢత్వానికి కూడా చాలా ఉపయోగపడుతుంది ఈ ఈ పాయసం. ఇలా బాగా అయిన తర్వాత ఉడకాలి, ఇంకా కొంచెం బాగా ఉడకనివ్వాలి, చాలాసేపు అవుతుంది, బాగా ఉడకనివ్వాలి. ఉడుకుతుంటే కొంచెం కొబ్బరి తురుము వేసుకోవచ్చు. కొంచెం కొబ్బరి తురుము వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి కొంచెం కొబ్బరి తురుము వేసిన. ఇలా బాగా మసిలింది, మంచిగా ఉడికింది. ఇలా పాయసం చిక్కబడింది, చాలా బాగుంది, చా అయ్యింది. స్టవ్ స్టవ్ బంద్ చేసుకొని దించుకోవాలి. ఈ పొట్టు మినపప్పు పాయసం రెడీ అయ్యింది. ఈ పొట్టు మినపప్పు పాయసం ఇలా మంచిగా మంచిగా ఇట్లా జోరుగా జారుగా ఇట్లా ఇట్లా పోస్తుంటే ఇలా మంచిగా చిక్కగా కావాలి. ఇలా పిల్లలకు తిని తాగే తాగేటట్టు ఉండాలి. ఇలా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. ఈ పొట్టు మినపప్పు రెడీ. ఈ జావా పిల్లలకి చాలా బలము. రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి రక్తం వస్తుంది, రక్తహీనత ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిది. గర్భవతులకు కానీ బాలింతలకు కానీ ఇది ఎముకలకి చాలా మంచిది కాబట్టి ఇది అందరూ చేసుకొని తినిపించాలి పిల్లలకి. ఇది చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.